పరమేశ్వరుణ్ణి స్మరించడం నాకు అలవాటు అలాగా బాబు నీ పేరేటి ఏం చదువుకున్నావు బాబు ఒక బియ్యే అబ్బాయి గారు సమాధానం చూస్తుంటే హోటల్లో సర్వర్ లాగా ఉంది హరహర మహతి శంభు సరిగ్గా సమాధానం చెప్పరా లేకపోతే ఇంటికెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా పొడి చేస్తాను ఆధునిక కదా ఈ కుర్రవాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు అసలు అనుకుంటున్నారు వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమారసాదరాలు వారు బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే ఉగ్రుడై తన కలవాలోని ప్రచండ వేగంతో ప్రయోగించి పరభాష నీ చుల్లి ఎల్లల వరకు వాళ్ళ తుల్లు గుర్తుచ్చేలా తరిమి కొట్టారు పాపం యుద్ధాలు కత్తులు గుర్రాలు పోయాయి ఏనుగులు పారిపోయాయి ఉంటే చూపించుండేవాడిపో అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు మంచులు నాన వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసియిపోతుంది ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మధ్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ ఏకాగ్రతలు సరాగ్రతులైపోయిన చతగాత్రులు గౌరవ పాత్రులు బాబు ఎనిమిది ఆకుల వెంకట్రావు వెళ్లి అమ్మాయిని త్వరగా తీసుకురా రాహుకాలం వచ్చేస్తుంది చూసేది ఏంటండి మీరు శుభో సంప్రదాయంగా జరగకపోతే దేవతలకు కోపం వస్తుంది నా పెద్ద రికంలో జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి వెళ్ళి అమ్మాయిని తీసుకురా నమస్తే నా పేరు చూడండి మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు వెంటనే నిశ్చితార్థం ఆ తరువాత శాశ్వత కళ్యాణం ఒక్క అలంబోదనం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజార్ లోని పెళ్లి చూపులు చూపుల చూపులకు పచ్చదనం కొందరి వీపులకు వెచ్చదనం సో ఎవ్రీథింగ్ ఓకే శంకర పెళ్లిళ్లకు ప్రోగ్రాంలు పెట్టిస్తారు కానీ పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాంలు పెట్టిస్తారు అనుకోలేదు ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కాలంబోదరం గారు డొక్కే కాదు బుక్కాలంబోదరం హాయ్ ఏవిటది పెళ్లి చూపులు జరుగుతుంది ఏవిటాలది మర్యాద పెట్టాలి ఓకే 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 మేం పెళ్ళికొడుకు తరఫున వచ్చిన వాళ్ళం ఏరా పరావ్ బానవా ఏంట్రా మీసాలు కూడా పెట్టావు అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగు ఒకటి జమ్ని సర్కస్ లో కనిపించింది మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది చాలా సంతోషం నాయన పిచ్చిమొండ ఏనుగులాగే ఉండేది అట్టాగే ఉందా ఏ నీకు పెళ్ళం కావాలా నీకు పెళ్లి కావాలా దండం చేస్తాను గుర్రావరో నాకు తెలియదు నాకు తెలియదు మీసం పెట్టి డబ్బులు ఇస్తామంటే వచ్చాను డ్యూటీ టైం అయిపోయింది ఏం ప్రజలు వదలండి నీకు ఎన్ని ఉన్నాయో కనుక్కుందామని సహజంగా అందరికి ముప్పై రెండు పళ్ళు ఉంటాయి నాకు ఇంకా జ్ఞానదంతో రాలేదు అందుకని ముప్పై ఒకటే ఉన్నాయి నన్ను వదలండి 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 బాబు వదలకపోతే ఏం చేస్తారు వదిలితే ఏం చేస్తాను అని అడగండి చెప్తావా నన్నే ఆ పోలీస్ స్టేషన్ ఇప్పించింది కూడా నేనేనమ్మా ఏదన్నా అడగాలనుకుంటా అది ఓనర్ గానీ అడగండి నా కమిషన్ మాత్రం నాలుగు వందలే హలో మీరు నా హౌస్ అలా కనిపిస్తాం లేదా ఇల్లు కట్టి ఎన్నేళ్ళు అయి ఉంటుంది దేశానికి స్వాతంత్రం వచ్చిన మూడో సంవత్సరంలో కట్టానమ్మా అరే ఇంటి పక్కన రైల్వే ట్రాక్ కూడా ఉంది ఆ రైళ్లు వెళ్ళాలిగా అందుకని ట్రాక్ ఇల్లు పెట్టారా మీ ఇంటి పక్కన ట్రాక్ వేశారా అసలు ట్రాక్ మీకు ఏమి సంబంధం చూడమ్మా నేను స్టేషన్ మాస్టర్ గా పనిచేసి ముప్పై సంవత్సరాల తర్వాత రిటైర్ అయ్యాను రైలు శబ్దం వినిపించకపోతే నాకు నిద్రపట్టదు అందుకనే ట్రాక్ పక్కన ఉంటున్నాను